Hello hello friends, welcome back. ఈరోజు ఒక సినిమా రంగానికి సంబంధించినటువంటి ఒక ట్రెండింగ్ అవుతున్నటువంటి ఒక విషయం గురించి మాట్లాడతాను. ఏంటంటే పుష్ప-2 సినిమా. ఇది ఎంత సంచలనం రేపుతుందో మనకు తెలుసు. అయితే సౌత్ ఇండియా కంటే కూడా ఈసారి నార్త్ ఇండియా వైపు మరి బ్రహ్మాండంగా ఆడుతుంది. ఏంటి దీనికి కారణాలు అని చెప్పి నేను అన్వేషిస్తే నాకు తోచినవి ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు బీహార్ తీసుకోండి, ఛత్తీస్గఢ్ తీసుకోండి, రాజస్థాన్ తీసుకోండి, ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ ఈవెన్ ఇవన్నీ తీసుకుంటే కూడా బ్రహ్మాండంగా ఆడుతుంది అక్కడ. తర్వాత అక్కడ ప్రజలు కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అసలు ఒక ఎప్పటి నుంచో తెలిసిన హీరోలాగా ఇది చేసుకుంటున్నారు, రిసీవ్ చేసుకుంటున్నారు. ఏంటి దీనికి ఇంత కారణం అని చెప్పి నేను అన్వేషిస్తే నాకు తోచినవి ఏమిటంటే, ఇంపార్టెంట్లీ యూట్యూబర్స్ అండి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఒక not only Bombay based YouTubers, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న పట్టణాలు చేసే యూట్యూబర్స్ కూడా ఈ సినిమాని పొగుడుతూ బాగా చేస్తున్నారు. అసలు ఈ సినిమా ముఖ్యంగా దేనికంటే వీళ్ళు సినిమాలో అనమాట ఇది భక్తికి సంబంధించి, తర్వాత అమ్మవారికి సంబంధించి, తర్వాత కుటుంబ విలువలకు సంబంధించి ఇవన్నీ కూడా సౌత్ ఫిలిమ్స్లో చాలా బాగున్నాయి, దీంట్లో బాగా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అంటే ఈ మధ్యకాలంలో అక్కడ ఫిలిమ్స్, బాలీవుడ్ ఫిలిమ్స్ అన్నమాట ఎక్కువగా ఒక సూపర్ఫిషియల్ లెవెల్లో తీసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. ఎంతసేపటికి వాళ్ళ డైలాగ్స్ కానీ, వాళ్ళ సినిమా తీసే విధానం కానీ ఒక సూపర్ స్టైలిష్, ఒక సూపర్ మ్యాన్ ఆ టైపులో నేల మీద అనకుండా. దానివల్ల ఉన్నట్టుండి మన వాళ్ళు అనమాట ఇలాంటి ఒక మరి కుటుంబ విలువలు కావచ్చు, తర్వాత సెంటిమెంట్స్, ముఖ్యంగా సెంటిమెంట్స్ చూడండి బాగా పండినాయి. అన్నదమ్ముల సెంటిమెంట్స్ కానీ, భార్య సెంటిమెంట్ అదంతా కూడా ఒకవైపున మాస్ స్మగ్లింగ్ ఉంది, ఒకవైపున ఇది ఉంది. దానివల్ల అనమాట అది బాగా కనెక్ట్ అయింది నార్త్ పీపుల్కి. వాళ్ళు they have been waiting for it. వాళ్ళు చక్కగా ఇవి వచ్చేసరికి అనమాట చక్కగా మరి ఇప్పుడు దీన్ని వాళ్ళు ఆస్వాదిస్తున్నారు చాలా మంచిగా యూట్యూబర్స్. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న యూట్యూబర్స్ వాళ్ళకి డబ్బులు ఇస్తేనే చెప్తారు అని చెప్పేసి అయితే నేను అనుకోనండి. వాళ్ళు అనమాట వాళ్ళు చాలా సొంతంగానే చెప్తున్నారు అనిపిస్తుంది నాకైతే బాగా ఇది చేస్తే. తర్వాత సినిమాలో ట్విస్ట్స్ కానీ, ఆ తర్వాత సెంటిమెంట్స్ కానీ బాగా పండాయి. ఫైట్స్ కూడా ఎవరో ఈ మధ్య నార్త్ ఈస్ట్కి సంబంధించిన ఫైటర్ అనుకుంటా, అతను కొరియోగ్రఫీ ఫైటింగ్ ఎక్సలెంట్ చేశాడు అసలు. అది నార్త్లో కూడా north people also get attracted to it. మనకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఆహార్యం కానీ అది కానీ నార్త్కి సౌత్కి దగ్గరగా ఉండేట్టుగా తీశారు గమ్మత్తుగా అనమాట. వాతావరణం కావచ్చు, మనుషుల్ని కావచ్చు, అట్లా ఒక సామాన్యుడి వేషధారణలో అట్లా పాత్రలు కానీ ఇవన్నీ కూడా దగ్గరగా ఉండేటట్టుగా తీయటం కూడా ఇదైంది. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను అనుకోవటం, సుశాంత్ సింగ్ రాజ్పుట్ ఉన్నాడు కదా, ఎస్ఎస్ఆర్ అంటారు. ఆయన చనిపోయిన తర్వాత అనమాట నార్త్ పీపుల్లో విపరీతమైనటువంటి ఒక సానుభూతి పెళ్ళుపుకింది ఆయన మీద. ఎందుకంటే చాలా చక్కటి నటుడు, తర్వాత ఏ అండదండలు లేకుండా, గాడ్ ఫాదర్ లేకుండా సినిమాల్లోకి వచ్చి చాలా పైకి వెళ్తున్నాడు అనుకునే తరుణంలో ఒక రకమైనటువంటి కుట్రాది జరిపి అక్కడ ఉన్నటువంటి కొన్ని ఫ్యామిలీలు కానివ్వండి, పాతుకుపోయిన వాళ్ళు కానీ జరిపి పాపం ఆయన్ని మరణానికి గురి చేయటం ఇదంతా జరిగిందని చెప్పి వాళ్ళు బిలీవ్ చేయడం వల్ల విపరీతమైనటువంటి కోపం కూడా చోటు చేసుకుంది వాళ్ళు. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యంగా మన తెలుగులో కనుక 4-5 కుటుంబాలు ఎట్లా శాసిస్తున్నాయి సినిమా పరిశ్రమ అనుకుంటున్నాం, అట్లానే అక్కడ ఖాన్ త్రయం కావచ్చు, కరణ్ జోహార్ ఫ్యామిలీ కావచ్చు, తర్వాత కపూర్ ఫ్యామిలీ కావచ్చు, తర్వాత వీళ్ళందరూ అనమాట అక్కడ బాలీవుడ్ని శాసిస్తున్నారు ఇంచుమించుగా. అక్కడ ఎవరు ఉండాలి, ఎవరు వెళ్ళిపోవాలి, వాళ్ళు కన్నెర చేస్తే సినిమాల నుంచి బయటకు పంపించేయగలరు, అంత ఇది ఉంది వాళ్ళకి. దాంట్లో భాగంగానే ఈ ఎస్ఎస్ఆర్ మరణం, సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణం జరిగిందని అదంతా కూడా అనమాట అక్కడ ప్రజల్లో బాగా లోపలికి వెళ్ళిపోయింది. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ యూత్ కానీ ఆడ కానీ మగ అందరిలో వెళ్ళిపోయింది అనమాట. ఆ కసి కూడా వాళ్ళలో బాగా ఉంది. అది కూడా ఒక కారణం. మన సినిమాలు రాగానే ఏమాత్రం మంచిగా ఉన్నా సరే ఈ బాలీవుడ్ దరిద్రం కంటే అసలు ఇవే వెరైటీగా, కొత్తగా వెరైటీ కదా, వెరైటీగా ఉంది. చక్కగా మన భారతీయ సంస్కృతిని కూడా చక్కగా చూపిస్తున్నారు బాలీవుడ్తో పోలిస్తే వీళ్ళు అని చెప్పేసి అది కూడా బాగా హైలైట్ అయింది. అది కూడా పుష్ప 2 బాగా మరి హిట్ అవ్వడానికి కూడా ఒక కారణం అయింది. తర్వాత ఇంకోటి ఏంటంటే సినిమాలో మ్యూజిక్ కూడా అందరిని అలరించేటట్టుగా ఉంది. చక్కగా బీజిఎం కానీ అది కానీ చాలా చక్కగా కొట్టాడు డిఎస్పి, అది మన అంటాం కదా. తర్వాత అమ్మవారి వేషధారణ అండి, అది కూడా బాగా. ఇప్పుడు అసలే అసలు నార్త్ వైపు చూడండి కామాఖ్య అమ్మవారు కానీ, ఇటు బెంగాల్ వస్తే కాళీమాత అమ్మవారు, వాళ్ళ ప్రభావం చాలా ఎక్కువ, వాళ్ళ భక్తులు కానీ వాళ్ళ ఆరాధన కానీ అదంతా కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు అనమాట ఆ వేషధారణలో మరి చాలా ఉగ్రరూపం చూపించాడు. ఆ వేషంలో చాలా అసలుకి చాలా సంచలనంగా, చాలా న్యాచురల్గా, చాలా యాక్టివ్గా చేశాడు. దాన్ని కూడా అనమాట అక్కడ ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అది పిచ్చోళ్ళు అనుకోకూడదు ఎప్పుడైనా. ప్రేక్షకులు వాళ్ళు ఎన్నో రకాలు చూసి వాళ్ళు ఒక సినిమాని కానీ దాన్ని కానీ ఆస్వాదిస్తారు వాళ్ళు. అంటూ we cannot buy that kind of feeling అదే అనమాట. అది ఇవన్నీ కూడా పుష్ప 2 బాగా హిట్ కావడానికి కారణమైంది. ముఖ్యంగా సౌత్ ఇండియా కంటే నార్త్ ఇండియాలో విపరీతమైన కలెక్షన్లు చేస్తూ 1000 crores దగ్గరకు వచ్చేసిందంటే not a joke. మరి ఇది ఆ విధంగా పుష్ప 2 హిట్ కావడానికి ఇవన్నీ కూడా కారణాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
తర్వాత నార్త్ యూట్యూబర్స్ ఒకవేళ మీరు కనుక చూడాలనుకుంటే కూడా చూడండి. కొంతమంది మరాఠీ వాళ్ళు కానీ ఇతర నార్త్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఈ మధ్య చూశాను నేను, చక్కగా విశ్లేషిస్తూ దీన్ని మన తెలుగు చిత్ర పరిశ్రమ కానీ సౌత్ చిత్ర పరిశ్రమను కానీ మంచిగా పొగుడుతూ వాళ్ళు మన నార్త్ వాళ్ళను చేయడం మనకి చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది. మీరు చూడండి, నార్త్ యూట్యూబర్స్ చాలామంది చాలా చక్కగా మన సౌత్ ఇండియా యొక్క గొప్పదనాన్ని మరి ఇది చేస్తున్నారు. ఇప్పటివరకైతే పర్వాలేదు, ఓకే వెళ్తూ ఉంది. మరి ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలియదు. ఏమైనప్పటికీ కూడా ఒక తెలుగువాడిగా మనం ఈ విషయంలో హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఇంకా ముందు ముందు కూడా అన్నమాట ఇలాంటి సినిమాలు వచ్చి మరి ఇంకా మంచి బాట వేయాలి ఒక సౌత్ ఇండియాని సంబంధించి అని చెప్పి మనం భావించవచ్చు. ముఖ్యంగా బాహుబలితో మరి ఈ ట్రెండ్కి తెరదీసినటువంటి రాజమౌళి గారు కానీ లేకపోతే వీళ్ళందరూ ప్రభాస్ వీళ్ళందరూ వీళ్ళు నిజంగా వాళ్ళు ఒక టార్చ్ బేరర్స్ అని చెప్పి అనుకోవాలి. వీళ్ళందరినీ కూడా తెలుగు చిత్ర పరిశ్రమ ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి, చెప్పక తప్పదు ఆ విధంగా అని చెప్పి. ఇది ఈరోజు నా యొక్క అభిప్రాయం. మీకు నచ్చితే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మరి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. Thank you very much. Have a nice time.